Reddy, very good. Spontaneous, that is.
Hat వేసుకుంటే నల్లగా కనిపిస్తుంది కనుక.
పథకం పెడితే బకెట్ రావాలా? మధుకా ఇండికా ఇప్ప చెట్టు. తెలంగాణలో దీంతో పెద్ద కోట్ల ఆదాయం చేస్తున్నారు. ఎందుకంటే దీన్ని సీడ్ కలెక్షన్ చేస్తారు, దీంతో ఆయిల్ తయారు చేస్తారు. ప్లస్ ఇప్ప నూనె కాదు, సరాయిలో వాడతారు. దీని ఫేమస్ ఇది. ప్రతి ఒక్క ఇంట్లో పొద్దున్న లేస్తే గ్లాస్ తాగుతారు, మెడికేటెడ్. మా దగ్గర 2000 చెట్లు పెంచుతున్నాం. ఇప్ప
సార్ ఒకసారి చూడండి సార్ ఇట.
నీళ్ళు మగ్గి మగ్గి ఒక మగ్గు పోయి మేము ప్లాంటింగ్ చేస్తాం. అలా
సార్ రేందర్ సార్.
మీరు కనపడలేదంటే చూడండి సార్.
నువ్వే మళ్ళీ పంపించేసుకో వీడియో తీసుకుని నీళ్ళు పోసి.
పోయింది పోయింది. మాకు తెలిసింది.
నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, అన్ని చోట్ల మొక్కలు నాటుతూ వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను
ఈరోజు ఈ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారికి, పచ్చదనం పరిశుభ్రతకు పితామహుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక అద్భుతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేటువంటి తపనతో పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైన పాదాభివందనం తెలియజేస్తున్నాను. అలాగే వన మహోత్సవం కార్యక్రమాన్ని కార్వేటినగరం వనంలో ఏర్పాటు చేసిన అటవీ శాఖ అధికారులకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞ. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అడవులంటే చాలా ఇష్టం, పచ్చదనం అంటే చాలా ఇష్టం. చంద్రబాబు నాయుడు గారికి పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని పెట్టి ఊరు వాడ నగరం అంతా కూడా ఎక్కడ చెత్త చెదారమే కనిపించకూడదు నా కళ్ళకని చెప్పి విద్యార్థి దశలోనే మాకు కూడా సామాజిక సేవ పట్ల కొంత సమయం వెచ్చించే విధంగా, సామాజిక సేవా గుణం అలవాటయ్యే విధంగా చేసిన వారిలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకరు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు అడవులు కళకళలాడుతూ ఉండాలి, పచ్చదనంతో కనపడాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా జీవించాలంటే పచ్చని చెట్లే అనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. అందుకే జనసేన పార్టీలో కూడా ఒక సిద్ధాంతం పెట్టుకున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అనేది మా పార్టీ సిద్ధాంతాల్లో కూడా ఒకటి ప్రధానంగా 7వ పాయింట్గా తీసుకొచ్చారు. మీకందరికీ ఒక ముఖ్యమైనటువంటి ఈ దినంలో నుంచి అడుగులు వేయాలని పాల్గొన్న మీకు అందరికీ హృదయపూర్వకమైన అభినందనలు. ఫస్ట్ తర్వాత దీన్ని సామాజిక బాధ్యతగా తీసుకుని ఈ రోజు నుంచి జరిగే వన మహోత్సవాన్ని అద్భుతంగా మనం విజయవంతంగా పూర్తి చేయాలి. ఈ ఒక్క రోజుతో కార్యక్రమం చేసి ముగించడం కాదు, మనం బ్రతికిన నాళ్ళు తల్లిదండ్రులకి మనం ఎట్లా నమస్కరిస్తామో ఆ విధంగా ఒక చెట్టు పెట్టినప్పుడల్లా అది అమ్మా నాన్న అనుకొని ఒక చెట్టు పెంచడం ద్వారా ఖచ్చితంగా చాలా ప్రయోజనాలు వస్తుంది. మీరే మీ జీవితకాలంలో అవన్నీ కూడా చూస్తారు. ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి సందేశం కూడా ఇచ్చారు. పచ్చదనంతో ఈ రాష్ట్రం అంతా కళకళలాడాలని, 29% ఉన్నటువంటి ఈ పచ్చదనం 50% మించాలని ఈ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. గత ప్రభుత్వాల్లో ఏం చేశారో మీరు చూశారు కళ్ళారా. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా అడవులు బాగా ఎదగాలి, అడవుల్లో ఉన్న మొక్కలన్నీ ఎదగాలి. ఈ మనకి ఈ దేశీయగా సంబంధించినటువంటి మన స్వదేశానికి సంబంధించినటువంటి మొక్కలన్నీ నాటాలి. విదేశానికి సంబంధించినటువంటి మొక్కలన్నీ కూడా మనం నాటడం ద్వారా, ఉదాహరణకి కోనోకార్పస్ లాంటి మొక్కలు నాటడం ద్వారా ప్రయోజనం ఉండదు. అందులో పక్షులు గూళ్ళు కట్టుకోవు, పక్షులు దాని మీద వాలవు, పక్షులు ఏమాత్రం కూడా అక్కడ నివసించవు. అలాంటి మొక్కలే అంటే పక్షులే విస్మరించేటువంటి మొక్కలతోటి ఏ ప్రయోజనం రాకపోగా దేశీయ మొక్కలు నాటడం ద్వారా మనకి అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయి అని ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి సందేశాన్ని కూడా తెలియజేశారు. ఈ స్వదేశీ మొక్కలు కానుగ, వేప, రావి, చింత, ఉసిరి, శ్రీగంధం, మర్రి, అశోక, రేల, దిరిసెం మారేడు, నేరేడు, దేవకాంచన, తెల్లమద్ది, మామిడి, కదంబం, జిమ్మి, సీత, అశోక, వెలగ, సీతాఫలం వంటి మొక్కలన్నీ కూడా మనం నాటడం ద్వారా ఖచ్చితంగా ఇది 10 మందికి నీడనిస్తుంది. వాటి ఉత్పత్తుల్ని పెంచేటువంటి మొక్కలుగా ఇవి ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా స్వదేశీ మొక్కలకి ప్రాధాన్యత ఇవ్వాలని, ఈ 29% ఉన్నటువంటి పచ్చదనాన్ని 50% పెంచేటువంటి దిశగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మీరందరూ కూడా సహకరించండి. విద్యార్థులందరూ కూడా చాలా జాగ్రత్తగా వినండి. మీరు కూడా మీ ఇళ్ల దగ్గర, మీ స్ట్రీట్లలో, వీధుల్లో.